జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు మనం నాగకవచం గురించి పఠనం చేద్దాం. ముఖ్యంగా రాహుకేతు దోషాలతో బాధపడేవారు, నాగదోషాలతో బాధపడేవారు ఎక్కువగా పనులలో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. వీటి పరిష్కారం కోసమే మనం నాగకవచం అనే కవచాన్ని ప్రతిరోజు పఠనం చేస్తే వీటన్నిటి నుంచి కూడా బయటపడి సుఖశాంతులు మనకు కలుగుతాయి. ఇప్పుడు నాగకవచాన్ని పఠనం చేద్దాం. నాగరాజస్య దేవస్య కవచం సర్వకామదం ఋషిరస్య మహాదేవో గాయత్రి చంద ఈరితః తారాబీజం శివాశక్తి క్రోధబీజస్తు కీలకః దేవతా నాగరాజస్తు ఫణామణి విరాజితః సర్వకామర్జ సిద్ధ్యర్థే వినియోగః ప్రకీర్తితః అనంతో మే శిరపాతు కంఠం సంకర్షణస్తదా కర్కోటకో నేత్రయుగం కపిలః కర్ణయుగ్మకం వక్షస్థలం నాగయక్ష బాహుకాల భుజంగమః ఉదరం ధృతరాష్ట్రచ్చ వజ్రనాగస్తు పృష్టకం మర్మాంగం అశ్వసేనస్తు పాదావశ్వతరోవతు వాసుకి పాతు మాం ప్రాచ్యే ఆగ్నేయాంతు ధనంజయః తక్షకో దక్షిణే పాతు నైరుత్యాం శంఖపాలకః మహాపద్మ ప్రతీచ్యాంతు వాయవ్యం శంఖనీలకః ఉత్తరే కంబలః పాతు ఈశాన్యం నాగభైరవః ఊర్ధ్వంచ ఐరావతో ధస్తాత్ నాగ భేతాళనాయకః సదా సర్వత్ర మాం పాతు నాగలోకాధినాయకః. ఇది నాగకవచం.